నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. సాయి అంటే మనలో చాలా మందికి ఆ నామం ఒక ఎమోషన్. సాయి మనకి తండ్రి, మన సహోదరుడు, మన సఖుడు. అయితే సాయితో ఉండేటటువంటి ఈ ఎమోషన్ని మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయటం అనేది వర్ణనాతీతం. అది అసలు ఎటువంటి పరిస్థితుల్లో మనం మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేం. అలాగే సాయి గురించి ఇవాళ రేపు వస్తున్నటువంటి దుష్ప్రచారాలు ఏవైతే ఉన్నాయో వాటి వాటిని చూసి డెఫినెట్గా మన మనసులు పడేటటువంటి ఖేదాన్ని కూడా చెప్పటం ఆ, సాధ్యమైనటువంటి విషయం కాదు. డెఫినెట్గా మనసు చాలా కదిలిపోతుంది, కళ్ళమ్మట నీళ్లు కారుతూ ఉంటాయి. ఎందుకంటే సాయితో ఉన్నటువంటి కనెక్షన్ అటువంటిది. అయితే ఇట్లా ఎన్నో ఆ, దుష్ప్రచారాలు బయట జరుగుతూనే ఉన్నాయి, సోషల్ మీడియాలో జరుగుతూనే ఉన్నాయి. ఆ సాయి గురించి మాట్లాడితే కొంతమంది నెటిజన్స్ కూడా రకరకాలుగా స్పందిస్తూ, రకరకాలుగా మాటలతో చిత్రహింసలు పెడుతూ ఆ వల్గర్గా మాట్లాడుతున్న నెటిజన్స్ లేకపోలేరు. ఇది వాళ్ళ తప్ప నేను అనట్లేదు. కొంతమంది తమకు తాము మేధావులుగా ఆ, అనుకునే వాళ్ళు సాయి గురించి, సాయి సచ్చరిత్రలో నుంచి కొన్ని అంశాల గురించి, లేకపోతే ఫేక్ ట్వీట్స్ గురించి అన్నిట్లని తీసుకొచ్చేసి, ఇదిగో కోర్టు ఈ ఆర్డర్ ఇచ్చేసింది, కోర్టు ఆ ఆర్డర్ ఇచ్చేసింది, సాయి ట్రస్టే చెప్పేసింది ఆయన ముస్లిం అని, ఇట్లా రకరకాలమైనటువంటి మాటలు, సాయిని కొలవద్దు అని చెప్పి ఆ బ్రెయిన్ వాష్ చేయటం అనే పని మీదే ఉన్నారు కొంతమంది. అయితే ఇవాల్టి మన గెస్ట్ ఈ టాపిక్ గురించి మాట్లాడటానికే ఈనాటి మన స్టూడియోకి రావటం జరిగింది. అయితే ఇవాల్టి మన గెస్ట్ మీరు కోరుకున్నటువంటి వ్యక్తి, అతి చిన్న వయసు, ఒక యంగ్స్టర్. ఆయన సాయి గురించి చేస్తున్నటువంటి పరిశోధన చూస్తే నిజంగా ముచ్చటేస్తుంది. వారు మీరు కోరుకున్న వ్యక్తే. ఎందుకంటే నేను సాయి శ్రీనివాస్ గారి ఇంటర్వ్యూ చేసినప్పుడు ఈ అబ్బాయిని కూడా ఖచ్చితంగా ఇంటర్వ్యూ చేయండి అని అన్నారు. ఆయన మరెవరో కాదు, సూర్య విహారి. ఆయన మన స్టూడియోకి వచ్చారు, మాట్లాడదాం. సూర్య విహారి గారు నమస్తే అండి.
నమస్తే madam.
Please welcome to Red T V Bhakti.
ఇది నా
చాలా చాలా సంతోషం మిమ్మల్ని కలవటం. ఎందుకంటే నేను ఆ సాయి గారితో ఒక ఇంటర్వ్యూ చేశాను, సాయి శ్రీనివాస్ గారు సాయి శ్రీనివాస్ గారితో ఆ సాయిబాబా గారి గురించి ఇంటర్వ్యూ చేశాను.
సాయి శ్రీనివాస్ గారు.
ఆ ఇంటర్వ్యూలో నేను నోటీస్ చేసింది, మీ పేరుని చాలా మంది కమెంట్స్ చేస్తూ ఉన్నారు మన సబ్స్క్రైబర్స్. మీరు సూర్య విహారి గారిని కూడా ఒక్కసారి ఇంటర్వ్యూ చేయండి, ఆయన కూడా ఇలాగే చాలా వివరణంగా వివరణాత్మకంగా మాట్లాడతారు అని చెప్పి అని అంటే, ఎవరి సూర్య విహారి గారని మీ గురించి చూడడము, తర్వాత సాయి శ్రీనివాస్ గారే మీ గురించి చెప్పటము, మీ నంబర్ ఇవ్వటము, <laughs> మిమ్మల్ని ఇలా కలవటం చాలా చాలా సంతోషంగా ఉంది.
అదే.
సాయి గురించి జరిగేటటువంటి దుష్ప్రచారం ఇప్పటి ఈనాటిది కాదు, ఎప్పటి నుంచో కూడా జరుగుతూనే
అవును. అసలు ఆయన టైం నుండే స్టార్ట్ అయింది.
ఎగ్జాక్ట్లీ. ఆయన ఉన్నప్పుడు ఉంది, ఆయన లేనప్పుడు, ఆయన లేరని అనుకోవద్దు, ఆయన ఉన్నారు, భౌతికంగా లేరని.
అవును. అవును. హ్మ్. జస్ట్ బాడీ లేదు అంతే.
ఎగ్జాక్ట్లీ, భౌతికంగా లేరంతే.
హ్మ్.
సో ఆయన గురించి వస్తూనే ఉంటుంది. ఆయనను వ్యతిరేకించే వారు వ్యతిరేకిస్తూనే ఉన్నారు. ఎంత వ్యతిరేకించినా కించిత్ కూడా మార్పు లేదు ఆయన భక్తుల్లో అనటంలో ఎటువంటి సందేహం లేదు.
అంతే. సందేహం లేదసలందులో. అది మాత్రం
భక్తులుగా ఉండి వదిలేసిన వాళ్ళు భక్తులు అని అనుకోకూడదు కదా ఫస్ట్ లో.
అంతే కదా! ఇప్పుడు మంచి జరిగింది, మంచి తీసేసుకున్నాం. తర్వాత ఇప్పుడు చెడు జరుగుతుంది. చెడు అంటే అది మన ప్రారబ్ధ కర్మ బేస్ చేసుకొని ఉంటుంది.
Exactly. And first of all ఎవరో ఏదో చెప్పారు. ఇప్పుడు చాలా మంది సేవ పేర్లతో చెప్పుకుని సొల్లు కబుర్లు చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు కదా.
హ్మ్. చాలా మంది. కాకపోతే జస్ట్ యూట్యూబ్‌లో వీడియోస్ కావాలి. ఆ వ్యూస్ కావాలి.
రెవెన్యూ కావాలి వాళ్ళకి, డబ్బులు కావాలి.
అంతే.
ఎండ్ ఆఫ్ the day ఎవరికైనా డబ్బులే కావాలి, ఎవరైనా డబ్బుల్ని జనరేట్ చేస్తూ ఉంటారు.
దానికోసం చేస్తున్నారు. హ్మ్. బట్ కాకపోతే దానికంటూ ఒక ప్రాపర్ వే ఉంటుంది.
ప్రాపర్ వే ఉంటుంది, పద్ధతి ఉంటుంది, ఎమోషన్స్ తో ఆడుకోకుండా ఉండాలి డెఫినెట్ గా కదా.
హ్మ్.
అయితే ఈ సాయి గురించి ఇప్పుడు ఎవరో ఏదో చెప్తున్నారు అని అంటే నీలో ఉన్నటువంటి భక్తి కదిలింది, నీ మనసు కదిలిపోయింది అని అంటే అది భక్తి కాదు.
హ్మ్. అంతే కదా!
జస్ట్ నువ్వు వ్యాపారం చేస్తున్నావు, ఓ ఈయనను కొలిచేస్తే నాకు ఇది నీకు నాకు ఇది అయిపోతుంది అని అనుకుంటున్నావు, అది భక్తి కానే కాదు.
అంతే. మాక్సిమం అట్లానే ఉన్నారు బయట.
రైట్, ఎగ్జాక్ట్లీ,
అదే వచ్చిన ప్రాబ్లమ్ అంతా. సో, ఎప్పుడైతే ఒకసారి గురువుని గట్టిగా పట్టుకొని, నమ్ముకొని మనం ఆశ్రయిస్తామో, సో, అది ఎటువంటి సిట్యుయేషన్ అయినా ఆయన్ని వదలకూడదు.
డెఫినెట్లీ డెఫినెట్లీ అదే పరీక్ష కింద కూడా చూసుకోవాలి.
ఖచ్చితంగా. అవును.
కానీ సాయి భక్తుల్లో మనం చూస్తే ఎమోషనల్ గా ఎంత కనెక్ట్ అయి ఉంటారు సాయికి అనేది ఎవరికి వారు అనుభవపూర్వకంగా మనకు చెప్తూనే ఉంటారు.
అవును.
నేను సాయి నాకు తండ్రి, సాయి నాకు సహోదరుడు, సాయి నాకు స్నేహితుడు, ఇలా చెప్తూ ఉంటారు కదండి.
హ్మ్. అసలు ఖచ్చితంగా ఆయనతో ఏదో ఒక రిలేషన్‌తోనే కనెక్ట్ అవుతారు గానీ, ఏదో ఒక గురువుగా అన్నట్టు మాత్రమే చూడరు.
ఎగ్జాక్ట్లీ, ఏదో దేవుడు, ఆ ఎగ్జాక్ట్లీ ఆయన ఏదో దేవుడు, ఇట్లాంటివి ఏమి ఉండదు.
ఖచ్చితంగా రిలేషన్‌తోనే ఆహ్, కనెక్ట్ అవుతారు. ఒకవేళ దేవుడంటే ఆయన మాకంతకంటే ఎక్కువ అనే వాళ్ళే ఎక్కువ తప్పితే అది.
ఎగ్జాక్ట్లీ. ఇంకా దేవుడి కంటే ఎక్కువ అంటే ఏమిటి ఆ ఎమోషన్, అది అసలు సిసలు భక్తి అని చెప్పుకోవచ్చు.
అంతే. అదే.
అయితే ఇంతమంది, ఇంత కోటాను కోట్ల మంది ఎమోషన్స్ ని కూడా ఆ ఇష్టం వచ్చినట్టు ఆ వాటిని అసలు బేఖాతరు చేస్తూ కనీసం వాటికి కొంచెం కూడా విలువ లేకుండా మీరు చేసేదంతా తప్పు, మీరు ఫకీర్ని పూజిస్తున్నారు, మీరు సమాధుల్ని పూజిస్తున్నారు అని మాట్లాడటాన్ని మీరు ఎలా చూస్తారు?
అవును. హ్మ్. ఆ! మీరిప్పుడు ఒక మాటన్నారు. సమాధుల్ని పూజించడం అని చెప్పి. సో, సమాధుల్ని పూజించడం అనేది అక్కడ మీరు సమాధానం ఎందుకంటున్నారో నాకైతే అర్థం కాలేదు. బట్ కాకపోతే ఒకవేళ అదే ఒక అహా!
నేను అనట్లేదు, వాళ్ళు
అదే అదొక ఆహ్, సాంప్రదాయంగా తీసుకునే పనైతే అంటే ఉందా అనే పనైతే ఆయన కంటే ముందు మనం చూసుకుంటే రాఘవేంద్ర స్వామి వారు ఉన్నారు. సో, ఇప్పటికే అక్కడ సమాధి రూపంలో.
సమాధి రూపంలోనే రమణ మహర్షి
అట్లనే రమణ మహర్షి వారు, రామకృష్ణ పరమహంస వారు, ఇక చెన్నై సైడ్ వెళ్తే దాదాపు కొన్ని వందల మంది ఋషులు ఈ జీవ సమాధులు ఇప్పటికీ ఆ వంతన పూజిస్తూ ఉన్నారు.
ఉన్నాయి ఉన్నాయి
ఆహ్, మనకిక్కడ తెలుగునాట వీరబ్రహ్మేంద్ర స్వామి వారిది, ఇట్లా చాలా మంది వారున్నారు. అయితే ఇక్కడ కొంతమందనేదేంటంటే అవన్నీ జీవ సమాధులు. కాబట్టి వాటికి ఓకే చెప్పొచ్చు. బట్ కానీ బాబా వారిది జీవ సమాధి కాదు కదా అని. రమణ మహర్షి వారిది జీవ సమాధి కాదు.
కాదు.
రామకృష్ణ పరమహంస వారిది జీవ సమాధి కాదు. నేటికి ఇప్పటికి కాంచీ పీఠం వాళ్ళు కావచ్చు, శృంగేరి పీఠం వాళ్ళు కావచ్చు, వాళ్ళ పూర్వ పీఠాధిపతుల యొక్క సమాధుల్ని పూజిస్తున్నారు. అంటే అధిష్టానం అనాలి లేదా బృందావనం అనాలి. బట్ కాకపోతే ఇక్కడ మళ్ళీ బాబా వారి విషయానికొచ్చేసరికి ఏంటంటే ఆయన హిందూ ఆర్ ముస్లిం అనేది ఎవ్వరికీ ఏమీ తెలీదు.
కాబట్టి అక్కడ ఏంటంటే మామూలుగా సమాధి అనే పదం వాడుతున్నారు. అలానే ఇంకా మనం చూసుకున్న పనైతే ఇంకా పూర్వానికి వెళ్ళినప్పుడు సతీదేవి యొక్క శరీర అవయవాలు అనేది మొత్తం విశ్వం అంతా వ్యాపించాయి. సో ఎప్పుడైతే ఆ సతీదేవి తన శరీరాన్ని వదిలేసిందో ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు బాణాలతో మొత్తం కొట్టేస్తారు. తర్వాత అట్లా జరిగేది.
అష్టాదశ శక్తిపీఠాలు ఏర్పడ్డం.
ఆ మొత్తం నూట ఎనిమిది శక్తి పీఠాలు అయితే దాంట్లో ముఖ్యమైన అష్టాదశ శక్తి పీఠాలుగా చెప్తారు.
అష్టాదశ, అవును అవును,
అయితే ప్రతి చోట అక్కడ దేవాలయం వెలిసింది వేటికి? అమ్మవారి యొక్క శరీర అవయవాలకే కదా.
భాగా ఆ అంగానికి. అవును.
ఆ తరువాత శ్రీ మహావిష్ణువు వారు తులసీదేవి యొక్క శాపం వల్ల ఒక గండకీ నదిలో ఆ శిలగా మారిపోయి ఆయన యొక్క శరీర భాగాలే ఆ శిల తర్వాత సాలగ్రామాలుగా పూజించడం జరుగుతుంది. సో ఇప్పుడు ఆ మరి ఇప్పుడు శరీరమే.
ఆయనది కూడా శరీరం అని అనుకోవాలి కదా.
మరి ఇప్పుడు ఇలా చూసుకుంటే మరి సనాతనమైన విధంగా మొదటి నుండి వస్తానే ఉంది అది.
మరి సాయికి ఎందుకు ఇది ఆపాదిస్తున్నారు? ఏమిటి ఆయన ముస్లిం అనే ఇదితో
మరి ఒకవేళ ఆ అది ఒకవేళ ముస్లిం అని చెప్పి అనే పని అయితే ఏ ప్రకారం ముస్లిం అని చెప్పి మాట్లాడుకున్నా కానీ ఒక అథెంటికేషన్ ప్రూఫ్ అనేది ఎవ్వరు ఏది చూపించరు. ఒకవేళ సాయి సచ్చరిత్రలోనే సాయిబాబా వారే చెప్పారు అని చెప్పి కొంతమంది అంటున్నారు.
ఎగ్జాక్ట్
మరి అదే సచ్చరిత్రను మీరు బేస్ చేసుకునే పని అయితే అందులోనే బాబా వారు నేను సద్బ్రాహ్మణుణ్ణి అని చెప్పిన సంఘటనలు ఉన్నాయి.
సంఘటనలు ఉన్నాయి.
ఆయన నాకు ఏ మతం లేదు అని చెప్పిన సంఘటన ఉంది.
ఖురాన్ చదివిస్తారు, ఖురాన్ చదివిస్తారు అని చెప్పి సచ్చరిత్రలో ఉంది అని అంటారు. ఏ విష్ణు సహస్రనామం చదవండి అని చెప్పలేదా? సచ్చరిత్ర చదవలేదా మీరు? అంటే ఆ పాయింట్ ని మాత్రం తీసేస్తారు, కొట్టేస్తారు ఆ పాయింట్ ని.
ఆ కురాన్ అదే అండి. ఇప్పుడు ఆ ఖురాన్ చదివించారు, ఓకే. ఎవరి చేత చదివించారు? ఓన్లీ ముస్లిమ్స్ వచ్చినప్పుడు వాళ్ళ చేత చదివించారు.
యా యా
ఇప్పుడు మనం చూసుకుంటే ఆఖరికి కాంచి మహాస్వామి వారు ఒకసారి ఒక వేరే ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఈ ఊర్లో శివాలయం లేదా అని చెప్పి అడుగుతారు. లేదు అని చెప్పంటారు. తర్వాత అక్కడ దాతలు ఎవరన్నా ఉన్నారా అన్నట్టుగా ఒక ఏరియా చూపించి అడిగితే అదొక ముస్లిమ్స్. సో వాళ్ళు ఏం చేస్తారంటే సరే స్వామివారి ఆజ్ఞ మేరకు ఆ దాన దానం ఇచ్చేస్తారు శివాలయానికి.
ఆ స్థలాన్ని స్థలాన్ని
ఇచ్చిన తర్వాత స్వామివారు ఊరు ప్రజల వైపు చూసి ఆ వీరు మక్కా యాత్ర చేశారా అని చెప్పినట్టుగా ముందు వారిని అడిగితే వారు మా దగ్గర అంత స్తోమత లేదయ్యా అని చెప్పంటారు. ఊరి వైపు చూసి ఒక్కసారిగా వాళ్ళకి ధన సహాయం చేయమని చెప్పి అడుగుతారు. అడిగిన తర్వాత ఇప్పుడు ధన సహాయం చేశారు. సో ఇప్పుడు ఒక ముస్లింకి మక్కా యాత్రకి మహాస్వామి వారు సహాయం చేశారు కాబట్టి ఇప్పుడు ఆయన ముస్లిం అంటామా?
చేయించారు. ఆయన ముస్లింకి సపోర్ట్ చేస్తారు కాబట్టి ఆయన సనాతన ధర్మానికి సంబంధించిన వారు కాదు అని అంటామా?
సపోర్ట్ చేసినట్ట అదే అదే. అలానే బాబా వారు ఇప్పుడు ఒక ముస్లిం వచ్చాడు కాబట్టి ఆ ముస్లిం చేత ఖురాన్ చదివించారు. అలానే ఒక హిందూ వచ్చినప్పుడు మనం ఎన్నో చోట్ల విష్ణు సహస్రనామం, ఆధ్యాత్మ రామాయణం, ఆఖరికి బాబా వారు తన శరీరాన్ని వదిలేసే ముందు కూడా శ్రీరామ విజయం అనే గ్రంథాన్ని వజే అనే భక్తుని చేత మూడు సార్లు చదివి వినిపించుకొని ఆ తర్వాత మన సాంప్రదాయంలో ఎలా అయితే శ్రవణం చేసిన తర్వాత ఆ గురువుకి దక్షిణలాగా ఇస్తామో అట్లానే ఆయనకి ఒక కొబ్బరికాయ కొన్ని నాణేలు దక్షిణగా ఇచ్చారు.
చదివి వినిపించుకుంటారు శరీరాన్ని. అవును
ఇప్పుడు ఈ పద్ధతి అంతా కూడా ఇస్లాంలో ఉందా? లేదు. సరే ఒకవేళ ఆయన వేషధారణ అందామా అంటే ఆ లంగోటి కట్టుకున్నారు, తలకి టోపీ పెట్టు, ఆ టోపీ కూడా కాదు మళ్ళీ గమనిస్తే ఒకవేళ ముస్లిమ్స్ మనం చూసుకుంటే ప్రధానంగా ఎక్కడ చూసుకున్నా కానీ మన భారతీయ ప్రాంతంలో టోపీనే ఉంటుంది.
టో టోపీలా ఉంటుంది. అవును.
మరి గుడ్డ నాకు ఎక్కడ కనపడలా, చాలా అరుదుగా ఉంటుంది. ఈ సాంప్రదాయం ఎవరికి ఉందా అని చూసుకుంటే మళ్ళీ సిక్కుల్లో మనకు కనపడుతుంది. ఒకవేళ ఆ లంగోటి టైపు ఆ వస్త్రధారణ కూడా సిక్కుల్లో మొత్తం ఏడు రకాలు ఉన్నారు. అంటే ముఖ్యంగా సో ఉదాసీలు అని చెప్పి ఆ నామధారీలు ఇట్లా రకరకాలుగా ఉన్నారు. వాళ్ళలో చూసుకుంటే కొంతమందికి అదే వేషధారణ మనకు కనపడుద్ది. ఇక ఈ తలపాగాకు వచ్చేసరికి ఈ తలపాగా మనం గమనించుకున్నట్టయితే మన సాంప్రదాయంలో కూడా ఉంది. మనకి శివమహాపురాణంలో ఆ శతరుద్ర సంహితలో స్వామివారి పంచముఖాల గురించి వర్ణన చేసేటప్పుడు అందులో అఘోర ముఖాన్ని వర్ణన చేసేటప్పుడు నల్లటి తలపాగా ధరించారు అని చెప్పి వర్ణన జరుగుతుంది. అట్లానే అదే శివమహాపురాణంలో వాయవీయ సంహితలో చూసుకున్నా మనకి ఎన్నో చోట్ల గురువు అంటే శివాచార్యుడు అనేవారు ఆ తలపాగా కట్టుకున్న విధానం మనకు కనపడుతుంది. సో ఈ విధంగా చూసుకుంటే తలపాగా అనేది మన సాంప్రదాయంలో కూడా కనపడుతుంది. మరి కేవలం తలపాగా చూసో లేకపోతే లంగోటి చూసో ఆయన ఒక ముస్లిం అని చెప్పి మనం ఎలా చెప్తాం? అదే విధంగా ఆయన ఉన్న షిరిడి అనే ప్రాంతం నాందేడ్ అనే గ్రామానికి చాలా దగ్గర ప్రాంతం.
అవును అవును.
ఈ నాందేడ్ అనే ప్రాంతం సిక్కులకి పరమ పవిత్రమైనటువంటి ఐదు క్షేత్రాల్లో అదొకటి. అక్కడ గురు గోవింద్ సింగ్ గారు తన శరీరాన్ని వదిలిపెట్టారు. ఇప్పుడు ఈయన కూడా బాబా వారు కూడా ఎన్నోసార్లు నా గురువు ఇక్కడే నివసించారనే చెప్పేవారు. అంటే ఇప్పుడు ఈయన సిక్కు సాంప్రదాయం అని చెప్పి అనుకోవచ్చుగా, ఇప్పటిదాకా ఇస్లాం హిందూ అని చెప్పి అంటున్నారు. ఏమో ఆయన సాంప్రదాయం అసలు ఏదో, ఆయన ఏ మతం వారు ఎవరికీ తెలియదు. అలానే ఆయన ఎవరన్నా ఆశీర్వాదం కోసం వస్తే ఊది ఇచ్చి పంపించి అనుగ్రహిస్తారు. ఈ ఊది ఇచ్చి అనుగ్రహించడం అనేది శైవ సాంప్రదాయంలో మనం ఎక్కువగా చూస్తాం.
విభూతి
ఆ విభూతి విభూది ఇచ్చి ఆ తర్వాత మా ఇంటికి రమ్మను, లేకపోతే నీకు మంచి జరుగుగా కానీ ఇట్లా ఆశీర్వదించే విధానం మనకి శైవ సిద్ధాంతంలో చాలా బాగా కనబడుతుంది. మరి ఆ మరి ఇప్పుడు ఈ ప్రకారం ఆలోచిస్తే మరి ఎక్కడన్నా ఏ మసీదులో ఉన్నా విభూతి ఇస్తారా?
రమణాశ్రమంలో కూడా ఇస్తారు ఇదే సేమ్. ఇస్తారా?
తులసి పూజలు చేస్తారా? విష్ణు సహస్రనామాలు ఏమన్నా చదువుతారా?
చేస్తారా?
భాగవత పారాయణాలు కావచ్చు, ప్రతిరోజు రామాయణ పారాయణం అనేది ఖచ్చితంగా బాబావారి సన్నిధిలో జరుగుతుంది అని చెప్పి కపర్దే డైరీ అని చెప్పి ఒకటి ఉంది, షిరిడి సంస్థానం వాళ్ళే ప్రింట్ చేస్తున్నారు, అందులో కూడా స్పష్టంగా రాస్తుంది. మరి ఇంకా ఏ లెక్కలో ఆయన ముస్లిం?
ఇంకా ఏ లెక్కన ఫకీర్ అంటారు, ఏ లెక్కన ముస్లిం అని అంటారు?
ఆఖరికి తనకి తెలిసిన వాళ్ళందరినీ కూడా అన్నా సాహెబ్ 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 అనే పదమే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు బాబావారు. అన్నా సాహెబ్, బాపు సాహెబ్ అని చెప్పి అందరినీ పిలుస్తూ. సో ఈ సాహెబ్ అనే పదం మళ్ళీ ఇట్లా చూసుకున్న ఈ సాహెబ్ అనే పదం కూడా మనకి మ్యాక్సిమం సిక్కుల్లోనే కనపడతాయి.
అసలు బాబా అని అంటే
ఇంకా క్లియర్ గా చెప్పాలంటే సిక్కుల యొక్క గ్రంథం పేరు మనం మాట్లాడుకుంటే గురు గ్రంథ్ సాహెబ్.
ఓకే ఓకే
ఓకే, మనం ఎట్లా చూసుకున్నా ఆయన ముస్లిం అని చెప్పి మనం అనడానికి లేదు. ఇప్పుడు సిక్కులు పూర్తిగా ఒక హిందూలో ఒక భాగం అని చెప్పి అందరూ ఒప్పుకుంటారు. బట్ కానీ బాబా వారి దగ్గరకు వచ్చి ఎందుకు మళ్ళీ అది సిక్కు సాంప్రదాయం కాదు, అది హిందూ సాంప్రదాయం కాదు, ముస్లిం అని చెప్పి అంటారు. మరి ఏ పక్క నుండి ముస్లిమో నాకు అర్థం కాదు.
అదే కదా, అసలు సాయి ట్రస్ట్ కూడా అనౌన్స్ చేసింది బాబా గారు ముస్లిమేనని అని చెప్పి కొంతమంది మాట్లాడటం జరిగింది.
ఆ
దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఈ మాట చాలా మంది అంటున్నారు. దా ఇది చాలా సంవత్సరాల క్రితం జరిగింది. ఆ తర్వాత బాబా వారి గురించి ఇట్లా దుష్ప్రచారం చేస్తున్నందుకు వాళ్ళ మీద కోర్టులో కేసు ఫైల్ చేశారు. కేసు ఫైల్ చేసి అక్కడ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. బాబా వారు ఒక సద్బ్రాహ్మణుడు, ఆయన ముస్లిం కాదు, ఎవరైనా కానీ ఇంకొకసారి అలా చెప్తే మాత్రం తగిన చర్యలు తీసుకోక తప్పదు అని చెప్పని. ఇట్లా చాలా పుకార్లు అనేవి ఏ పొద్దు అవి వస్తానే ఉన్నాయని చె- అది కేవలం వాళ్ళ వ్యూస్ కోసం వీళ్ళు తొందరపడి వీళ్ళు చెప్పడం తప్పితే ఆఖరికి మొన్న
ఎగ్జాక్ట్. పుకార్లను లేవనెత్తడం కోసం యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని అదే పని మీద ఉన్నారు.
ఆ కేవలం అదే పని మీద ఉన్నారు. మొన్న ఈ మధ్యన చూసుకుంటే తమిళనాడులో బాబా గారి విగ్రహాలు మొత్తం ఆలయాల్లో తీసేయమన్నారని చెప్పి ఆ జడ్జిమెంట్ ఇచ్చేశారని చెప్పి చెప్తున్నారు.
అవును, ఒక న్యూస్.
బట్ కానీ అక్కడ జరిగింది ఏంటంటే సురేష్ కుమార్ అనే ఒక వ్యక్తి, ఆయన శైవ సిద్ధాంతాన్ని అనుసరించే వ్యక్తి. ఆయన ఏం చేశారంటే ఆయనకి కొద్దిగా బాధ కలిగింది, సో బాబా వారిని ఇక్కడ పెట్టడం ఏంటన్నట్టు, సో ఆయన కేసు జస్ట్ పిల్ వేశారు అంతే. పిల్ వేయడం అంటే మీరైనా వేయచ్చు, నేనైనా వేయచ్చు, ఎవరైనా వేయచ్చు. బట్ కాకపోతే దానికంటూ కొన్ని సర్టెన్ కండిషన్స్ ఉంటాయి, అంతేకాని జడ్జిమెంట్ అయితే రాలా. ఆ తర్వాత ఆ కేసు ఎప్పుడైతే హీరింగ్కి వచ్చిందో అప్పుడు టూ వీక్స్ అడ్జర్న్ చేశారు. సో టూ వీక్స్ తర్వాత వాయిదా వేశారు. మొన్న ఈ మధ్యన మళ్ళీ జరిగిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు ఎయిట్ వీక్స్ దాకా వాయిదా వేశారు. వాయిదా వేసి ఒకేసారి గవర్నమెంట్కి ఉత్తర్వులు ఇచ్చారు. ఏమని, ఒకసారి దీని గురించి పరిశీలించి దాని గురించి పూర్తి వివరణ కోర్టుకి సబ్మిట్ చేయాలి అని చెప్పని. మరి అసలు జడ్జిమెంటే రాని కేసుని జడ్జిమెంట్ వచ్చేసి తీసేశారు, ఇప్పటికన్నా మన ఆంధ్రాలో అందరూ కళ్ళు తెరవండి, ఈ విధంగా జరుగుతుంది. ముఖ్యంగా లలిత్ కుమార్ గారు కావచ్చు, అట్లానే రాధా మనోహర్ దాస్ గారు కావచ్చు, ఇట్లా చాలా మంది కూడా వాళ్ళ ఛానల్స్ లో ఇదే చెప్తున్నారు, జడ్జిమెంట్ ఇచ్చేశారు ఇచ్చేశారని. ఇప్పుడు ప్రతిదీ మేము ఆధారాలతో మాట్లాడతాం, అథెంటికేషన్ గా మాట్లాడుతూ ఉంటాం. మీకు కావాలంటే ఆ జడ్జిమెంట్ ఇంకా పెండింగ్ లో ఉందని చెప్పి మనకి ఆ హైకోర్టు వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ లోనే ఆ పీడిఎఫ్ ఉంది, డౌన్లోడ్ చేసి చూపిమని చూపిస్తాం. ఆల్రెడీ నా దగ్గర ఉంది, నా దగ్గర ఉందండి, ఇస్తాను తప్పకుండా.
ఇవ్వండి, నేను లింకుల్లో నేను ఖచ్చితంగా ఇవన్నీ లింకుల్లో ఉంటాయి, ఎందుకంటే ఆ డెఫినెట్ గా అథెంటికేషన్ అవసరం, ఆ మనం నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి.
అవును, ఈ విధంగా ఇన్ని దుష్ప్రచారాలు చేస్తూ మళ్ళీ మేము dharma పోరాటమే చేస్తున్నాం, మాది ఎప్పుడు సత్యవాదనే అన్నట్టుగా మాట్లాడుతున్నాం.
రైట్,
మరి ఏ పక్క నిండో నాకు అర్థం కాదు. మనం చూసుకుంటే లలిత్ కుమార్ గారు ఆయన భరత్వర్ష ఆయనతో కలిసి ఒక వీడియో చేసి అందులో ఒక మాట అంటారు, నార్మల్గా నాకు వద్దిపర్తి పద్మాకర్ గారు అనే ఆయన నాకు దైవం కన్నా ఎక్కువ అని చెప్పి. ఆయన అందరికీ దైవ సమానులు, ఓకే, అది అందులో ఏ అనుమానం లేదు.
హండ్రెడ్ పర్సెంట్.
కాకపోతే మీరు ఆ విధంగా ఆశ్రయించిన ఆయన మరి సాయిబాబా దేవాలయాలు ఎందుకు నిర్మించారు?
ఆయన నిర్మించారా వడపతి గారు?
ఇప్పటికి ఇప్పటికి ఆ ఇప్పటికీ మనం చూసుకుంటే ప్రణవ పీఠంలో బాబా వారి మందిరం ఉంటుంది. అలానే మీకు ఇంకా క్లియర్ గా కావాలంటే just Vaddiparthi Padmakar dot O R G అని చెప్పి వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ లోకి వెళ్తే so there are so many temples constructed by our పీఠం అని చెప్పి అందులో సాయిబాబా టెంపుల్ అని కూడా ఇండికేట్ చేసి ఉంటుంది. ఇప్పటికీ మనం ఆ పీఠంలో బాబా వారిని చూడొచ్చు.
ఇది గూగుల్లో మనం దొరుకుతుందండి.
ఆ గూగుల్లో దొరుకుతుంది. అట్లానే నార్మల్గా మనం యూట్యూబ్లో ప్రణవ పీఠం అని చెప్పి కొట్టుకున్నా అక్కడ బిగినింగ్ లోనే డైటీస్ అంటే అక్కడ ఉన్న దేవతలందరి ఫొటోస్ వేస్తూ ఉంటారు. అక్కడ కూడా మనకి బాబా వారిది దర్శనం ఇస్తుంది. మరి ఇప్పుడు అష్టాదశ పురాణాలు తెలిసిన అటువంటి మహానుభావుడు యోగులతో స్వయంగా పలకరించి మాట్లాడి జీవనం సాగించిన ఆయన అబద్ధం చెప్తారా?
పోనీ ఆయన అడుగుతారా?
ఆయన ఆ!
ఇలా ఎందుకు మీరు సాయిని సాయి గుడిని ఎందుకు నిర్మించారు అని అడుగుతారా?
ఆయన్నడుగుతారంటే ఆయన్ని అడగరు. ఆ! అడుగుతా అడగరు. ఇప్పటికి కావాలంటే చూసుకుంటే ఎవరైనా కానీ ఆహ్, జస్ట్ గూగుల్‌లో చెక్ చేసుకోవచ్చు. ఉందా? లేదా? అక్కడ ప్రణవపీఠంలో అని చెప్పి. మరి అటువంటప్పుడు మరి ఆ!
అదే ఆయనది ఈ గూగుల్లో కూడా దొరుకుతుంది మనకి, చాలా ఉన్నాయి ఇందులో. రైట్.
మొత్తం మ్యాటర్‌లో అక్కడ క్లియర్‌గా అన్ని మెన్షన్ చేసుంటారు. ఇంకొంతమంది ఏమంటారంటే, అందుకే నేను వీళ్ళెవరిని నమ్మను. నేను సామవేదం వారి మాత్రమే నమ్ముతాను. వారు ఎన్నడూ కూడా బాబా వారి గురించి మాట్లాడలేదు అని చెప్పుంటారు.
వారు కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి.
వారు మాట్లాడారు. ఆఖరికి ఒక చోట బాబా వారికి హారతి ఇవ్వడం జరిగింది.
అవును,
ఆహ్, తీసుకోవడం ఇట్లా చాలా వీడియోస్ ఉన్నాయి. అట్లానే అందరూ, అందరూ.
ఆయనేమిటి, చాగంటి వారేమిటి, గరికిపాటి వారేమిటి, అందరూ కూడా
కానీ మళ్ళీ అంటే ఈ మళ్ళీ సామవేదం వారి గురించి ఎందుకెత్తానంటే, అదే వీడియోలో భరత్ వర్ష ఆయన నేను సామవేదం వారిని నాకు ఆహ్, గురువుగా భావిస్తాను అన్న మాట వాడారు. అందుకని చెప్పి వారిది మాత్రమే ఇక్కడ చెప్పాను. ఇంకా చాగంటి వారు వీరంటే వీరు మొదటి నుండి చెప్తూనే వచ్చారు.
ప్రవచనాలు ఇచ్చారు కూడా ఎన్నో సందర్భాల్లో.
ఆ!
రైట్.
మనం వద్దిపర్తి పద్మాకర్ గారు కూడా ఎన్నో సార్లు ఆహ్, బాబా వారి గురించి చెప్తూ ఆయన ప్రవచనాలు కూడా ఇప్పటికీ మనకు ఉన్నాయి.
ఓకే, చెప్పారు.
హ్మ్.
ఇప్పటికే యూట్యూబ్ లో అవైలబుల్ గా ఉన్నాయా?
ఆ! యూట్యూబ్‌లో ఉన్నాయి.
ఓకే,
ఆహ్, వారి ఛానెల్‌లోనే అట్ the లాస్ట్‌లో ప్లే లిస్ట్‌లో ఉన్నాయి.
ఉన్నాయా? మీరు చూసారా అవి?
ఆ! ఆ! చూసానండి. లింక్స్ కూడా ఉన్నాయి.
ఓకే, నేను ఆ లింక్స్ కూడా ఇవ్వండి నాకు, నేను లింక్స్ లో డిస్క్రిప్షన్ లో పెట్టేస్తాను, సో that చూసుకుంటారు కదా.
ఆ! లింక్స్ ఉన్నాయి. ఆ! ఓకే. ఓకే. ఖచ్చితంగా. ఆ! అంతే.
రైట్.
అందులోనే వారు చెప్తూ సాయి అన్న పదానికి అర్థం చెప్తూ, ఈ పదం ఇప్పుడు సాయిబాబాతో వారితో వచ్చింది కాదు. ఇది చాలా పూర్వం నుండే ఉంది. అందుకే కబీర్ దాస్ గారు కూడా ఆయన దోహాల్లో ఒక చోట సాయి అనే పదాన్ని ఈశ్వరుడు అన్న అర్థంతో వాడారు అని చెప్పి ఎంతో స్పష్టంగా తెలియజేస్తారు. ఆ దోహ కూడా ఆహ్, అంటే నేనిచ్చేది అసలు ఆహ్, వద్దిపర్తి పద్మాకర్ గారే అందులో చెప్పారనమాట. దోహా మొత్తం క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసి సాయి అనే పదానికి అర్థం బాగా తెలియజేశారు.
ఈశానే సాయి రివర్స్ లో అనేసారు ఆయన కదా.
ఆ! హ్మ్.
నో, సాయి రా అని అన్నారు, ఈసా అనబోయి సాయి అన్నారు.
హ్మ్.
అలా ఆయనకి సాయిబాబాకి సాయి అన్న పేరు వచ్చింది.
సాయి అన్న పదం వచ్చింది.
శేష శేష సాయి అనే నామం కూడా ఉంది విష్ణుమూర్తికి కదా.
ఆ! కానీయండి అది మెలికస వస్తది. ఆ!
మెలికస, ఇది ఇది మామూలు సా, అది మెలికస, మెలికసానే.
ఆ! కానీ అక్కడ శయనించే విధానం అక్కడ ఆ అర్థం వస్తుంది.
ఆ సాయి లేదు అనేది లేదు, ఉంది సాయి అనే పదం ఉంది పదానికి కూడా.
ఆ! లేదు. ఉంది. ఉంది.
ఇక బాబా బాబా అనేది డెఫినెట్ గా బాబా అంటే అటు మహారాష్ట్రలో ఆ పెద్ద, మనకన్నా పెద్ద అన్న భావన, అంతేకాని ముస్లిం అని కాదు కదా.
బాబా అంటేనే తండ్రి అని చెప్పి అనే అర్థం ఉంది. హ్మ్. ముస్లిం అనే అసలు అర్థం ఆ అర్థమే ఎక్కడా లేదు.
రైట్ రైట్.
కాకపోతే ముఖ్యంగా రాధా మనోహర్ దాస్ గారు ఎన్నో సార్లు వీడియో